Hello everyone, welcome to Examydosti audio classes series. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ సంక్షేమ పథకాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది మహాత్మా జ్యోతిబా పూలే ఓవర్సీస్ విద్యానిధి పథకం. దీని ప్రారంభం, ఈ పథకంను రెండు వేల పదహారు దసరా పండుగ సందర్భంగా ప్రవేశపెట్టారు. వీటి యొక్క లక్ష్యాలు బీసీ మరియు ఈబీసీ విద్యార్థులు విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించడానికి ఉద్దేశించబడినది. ముఖ్యాంశాలు: కుటుంబంలో ఒక విద్యార్థికి గరిష్టంగా రూపాయలు ఇరవై లక్షల వరకు ఆర్థిక సహాయం చేయబడుతుంది. America, Britain, Canada, Australia, Singapore, Germany, New Zealand, Japan, France, South Korea వంటి దేశాలలో విదేశీ విద్యను అభ్యసించడానికి ఇది ఉపయోగపడుతుంది. గరిష్ట వయసు ముప్పై ఐదు సంవత్సరాలు దాటకూడదు. కుటుంబ వార్షిక ఆదాయం ఐదు లక్షలకు మించకూడదు. లబ్ధిదారుల సంఖ్య రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది. Chief Minister Overseas Scholarship for Minorities. దీని యొక్క ప్రారంభం పంతొమ్మిది మే రెండు వేల పదిహేనున జరిగినది. ప్రతిభావంతులైన మైనారిటీ విద్యార్థులు విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించేందుకు అవసరమైన ఆర్థిక సహాయం అందించేందుకు ఓవర్సీస్ స్కాలర్షిప్ స్కీమ్ను ప్రారంభించింది. కుటుంబంలో ఒక విద్యార్థికి రూపాయలు ఇరవై లక్షల వరకు స్కాలర్షిప్తో పాటు విమాన ఖర్చులు కూడా అందిస్తున్నారు. ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ప్రకారం లబ్ధిదారుల సంఖ్య రెండు వేల ఒక వంద డెబ్బై నాలుగు. అన్నపూర్ణ పథకం రూపాయలు ఐదు ఐదులకు భోజన పథకం. దీని యొక్క ప్రారంభం పదిహేడు జూలై రెండు వేల పద్నాలుగు హైదరాబాద్లో జరిగింది. ముఖ్యాంశాలు: నిరుపేదలకు, భిక్షాటన చేసేవారికి, అడ్డా కూలీలకు, చిరు వ్యాపారుల కోసం G H M C Hare Krishna Movement Charitable Foundation సహకారంతో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మూడు వందల డెబ్బై మూడు కేంద్రాలలో ప్రారంభించారు. భోజనంలో నాలుగు వందల యాభై గ్రాముల అన్నం, వంద గ్రాముల పప్పు, వంద గ్రాముల కర్రీ, పచ్చడిని కేవలం రూపాయలు ఐదుకే అందిస్తున్నారు. ఒక్కొక్కరికి అయ్యే ఖర్చు రూపాయలు ఇరవై నాలుగు పాయింట్ ట్వంటీ ఫైవ్లు కాగా ప్రభుత్వం భరించే ఖర్చు రూపాయలు పంతొమ్మిది పాయింట్ టూ ఫైవ్.
ఈ కేంద్రాల ద్వారా ప్రతిరోజు నలభై ఐదు వేల భోజనాలను అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు భోజనాలు అందించడం జరిగింది. ఇందులో రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి సంవత్సర కాలంలో రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనభై భోజనాలను అందించడం జరిగింది. జిహెచ్ఎంసి ముప్పై రెండు కేంద్రాలలో కూర్చొని తినే విధంగా అన్నపూర్ణ క్యా క్యాంటీన్లను ఏర్పాటు చేసింది. జాబ్ కనెక్ట్ సంచార వాహన సేవలు. దీని యొక్క ప్రారంభం ఆగస్టు మూడున రెండు వేల పదిహేడులో జరిగింది. ముఖ్యాంశాలు: విద్యార్హతలు విద్యా అర్హతలు, నైపుణ్యం ఉండి ఉద్యోగాలు లేని యువకులకు చిన్న మధ్య తరహా పరిశ్రమలు, సంస్థలో ఉద్యోగాలు ఇప్పించేందుకు హైదరాబాద్ పోలీసులు జాబ్ కనెక్ట్ పేరుతో సంచార ఉద్యోగ సమాచార వాహనాలను టాలెంట్ మేనేజ్మెంట్ ఇంటర్నేషనల్ సంస్థ సహకారంతో ప్రారంభించారు. మొబైల్ యాప్ ద్వారా ఉద్యోగు ఉద్యోగ అర్హతలు గల తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. సంచార వాహనాలలోని హెల్ప్ టెక్స్ డెస్క్లో విద్యార్హతలను నమోదు చేసుకున్న వెంటనే ఎక్కడెక్కడ ఉద్యోగావకాశాలు ఉన్నాయో సమాచారం తెలుస్తుంది. ఆర్టీసీలో ఫార్మల్ కొరియర్ సేవలు ప్రారంభం పంతొమ్మిది జూన్ టూ థౌజండ్ ట్వంటీ. ప్రదేశం ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయం. ప్రారంభించినది మంత్రి పువ్వాడ అజయ్. ప్రజల సౌకర్యార్థం అతి తక్కువ ధరలకు రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు రవాణా సరు సరుకులను చేరవేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కార్గో సేవలను ప్రారంభించింది. ఆహార భద్రత పథకం, ఫుడ్ సెక్యూరిటీ స్కీమ్. దీని యొక్క ప్రారంభం ఒకటి జనవరి రెండు వేల పదిహేనున జరిగింది. ముఖ్యాంశాలు: రేషన్ కార్డు గల కుటుంబంలో ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి ఆరు కిలోల బియ్యం అందించడం ముఖ్య ఉద్దేశం. పథకాలు, వాటి యొక్క నినాదాలు. తెలంగాణకు హరితహారం హరితహారం కోతలు వాపస్ పోవాలే, వానలు వాపస్ రావాలే, జంగల్ బచావో జంగల్ పడావో బడావో. ఆరవ విడత అడవిని కాపాడుదాం, అడవిని విస్తరిద్దాం. మిషన్ భగీరథ యొక్క నినాదం ఇంటింటికి త్రాగునీరు, ఇల్లాలి కష్టాలు తీరు. మిషన్ కాకతీయ యొక్క నినాదం మన ఊరు మన చెరువు. కేసీఆర్ కిట్ యొక్క నినాదం అమ్మకు ఆత్మీయతతో, బిడ్డకు ప్రేమతో. రైతు బంధు నినాదం పంట పెట్టుబడి మద్దతుకు పథకం. రైతు బీమా రైతు బీమా పథకం. She teams యొక్క నినాదం for you with you Always. జనహిత కార్యక్రమం యొక్క నినాదం సామాన్యునికి చేయూత. సైబర్ యొక్క నినాదం making cyber space safer for women and children. Pylon వాటి యొక్క ఆవిష్కరణ ప్రదేశాలు: Mission Kakatiya pylon Warangal, Mission Bhagiratha pylon Choutuppal Yadadri Bhuvanagiri, Harithaharam pylon Komatipalli Ramayampet దగ్గర Medak, Green industrial park pylon Dandumulkapuram Yadadri Bhuvanagiri, Kakatiya mega textiles park Shayampet, medical devices park Sultanpur Sangareddy. అంశం ఇంకా వాటి యొక్క టోల్ ఫ్రీ నెంబర్. అంగన్వాడీ కేంద్రాల హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి యాభై ఐదు రెండు జీరో నైన్. సంచార పశు వైద్యశాల టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది ఆరు రెండు. She teams WhatsApp number తొమ్మిది నాలుగు తొమ్మిది zero six one six triple five. Shaadi Mubarak help line number zero four zero two four seven six zero four five two. కార్మిక శాఖ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఎనిమిది జీరో జీరో మూడు zero seven zero eight seven eight seven. వాట్సాప్లో రేషన్ ఫిర్యాదు seven three three zero double seven triple four four. Amma Odi వాహనం వన్ జీరో టూ. పౌర సరఫరా శాఖ toll free number one eight double zero four two five double zero triple three. Janahita WhatsApp number nine four nine four one eight one nine two zero. Women help line one eight one. She cabs nine five one five one zero five one zero one. Bharosa కేంద్రాలు seven three eight two six two six four three seven.